ఏపీలో ఈసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల పోలింగ్ సందర్భంగా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇందులో Macherlaలోని పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో EVM ధ్వంసం ఘటన కూడా ఒకటి. Macherla YCP MLA Pinnelli Ramakrishna Reddy స్వయంగా పోలింగ్ కేంద్రంలోకి అనుచరులతో వెళ్లి EVM ధ్వంసం చేశారు. TDP నేతలు రిగ్గింగ్ చేశారనే అనుమానంతో ఆయన ఇలా EVM ధ్వంసం చేస్తూ వెబ్ కెమెరాకు పట్టుబడ్డారు. దీంతో ఈసీ ఆయన అరెస్టుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో Highcourt ను ఆశ్రయించి ముందస్తు బెయిలు పొందారు. Macherlaలో అభ్యర్థిగా బరిలో ఉన్నందున ఎన్నికల కౌంటింగుకు ఏర్పాటు చేసుకోవాలనే కారణం చూపి Pinnelli Ramakrishna Reddy Highcourt నుంచి బెయిల్ పొందారు. దీంతో జూన్ 5 వరకు ఆయన్ను అరెస్టు చేయకుండా Highcourt ఊరటనిచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే పరారీలో ఉన్న ఆయన తిరిగి Macherla వచ్చేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. Highcourtలో వినిపించిన వాదనల ప్రకారం కౌంటింగ్ కోసం ఏజెంట్ల నియామకం, ఇతర ఏర్పాట్లు ఆయన చేసుకోవాల్సి ఉంది. దీంతో Macherlaకు తిరిగి వచ్చేందుకు Pinnelli Ramakrishna Reddy ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే TDP నేతలు చెలో Macherlaకు పిలుపునివ్వడంతో ఈసీ వారిని Macherlaకు వెళ్లకుండా అడ్డుకుంది. ఈ క్రమంలో పలువురు TDP నేతలను హౌస్ అరెస్టులు కూడా చేసింది. ఇప్పుడు పిన్నెల్లి తిరిగి Macherlaలో ఎంట్రీ ఇస్తే పరిస్థితులు ఎలా మారుతాయన్న దానిపై అధికారులు నిఘా పెట్టారు. అయితే Macherlaకు రాకుండా కౌంటింగ్ కోసం ఏర్పాట్లు చేసుకోవడం కష్టం కాబట్టి ఆయన రీ ఎంట్రీ ఖాయమని చెప్తున్నారు. అది ఎప్పుడన్నది తేలాల్సి ఉంది.